ఎంతో మంది గిరిజన మహిళలు, చిన్నారులు అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా పోషకాహారం సరిగ్గా లేకపోవడంతో మానసిక, శారీరక సమస్యలతో పాటు రక్తహీనత వంటి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వీరికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అంగన్వాడీ కేంద్రాల ద్వారా పౌష్టికాహారాన్ని అందిస్తున్నాయి. సెప్టెంబర్ మాసం పౌష్టికాహార మాసోత్సవాలుగా ప్రకటించాయి. ఆకాంక్షిత జిల్లాగా ఎంపికైన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అమలవుతున్న పౌష్టికాహార మాసోత్సవాలపై దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
పోషక విలువలతో కూడిన ఆహారం తీసుకోకపోవడం వల్ల అనేక సమస్యలు ఉత్పన్నమవుతాయి. ప్రధానంగా చిన్నారులు, గర్భిణీలలో పోషకాహార లోపం అధికంగా కనిపిస్తోంది. దీనివల్ల మానసిక, శారీరక సమస్యలతో పాటు రక్తహీనత లోపం వంటి ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఈ సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వాలు పోషకాహారాన్ని ఉచితంగా అందించే కార్యక్రమాలను చేపడుతున్నాయి. అంగన్వాడీ ద్వారా బలవర్ధకమైన ఆహారాన్ని అందిస్తూ ఆరోగ్య భరోసా కల్పిస్తోంది. పోషణ లోపంతో బాధపడుతున్న వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతుండటంతో అంగన్వాడీ కేంద్రాల్లో బాల సంజీవని, బాలామృతం, అమృతహస్తం, మధ్యాహ్న భోజనం పేరుతో పౌష్టికాహారం అందిస్తున్నారు. చిన్నారులతో పాటు గర్భిణీల్లో రక్తహీనత సమస్య పరిష్కారానికి ఈ పథకాలు అమలు చేస్తున్నారు. ప్రతి ఏటా సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పైవ తేదీ వరకు పౌష్టికాహార మాసోత్సవాలను నిర్వహిస్తున్నారు. పోషకాహారం తీసుకోకపోవడం వల్ల చిన్నారుల్లో ఎదుగుదల లోపం, బరువు లేకపోవడం వంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి. గర్భిణీలలో పిండం సరిగా ఎదగకపోవడం, పుట్టబోయే బిడ్డ మానసిక స్థితిపై ప్రభావం వంటి సమస్యలు తలెత్తుతాయి. ప్రాథమిక దశలోనే పోషకాహార లోపాన్ని గుర్తించి దాని నివారణకు చర్యలు తీసుకోవాలి. సంపూర్ణ పోషణ పథకంలో భాగంగా చిన్నారుల కోసం బాలామృతం కార్యక్రమం చేపట్టింది. అంగన్వాడీ కేంద్రాల ద్వారా దీనిని అమలు చేస్తోంది. సంపూర్ణ పోషణలో పిల్లలకు, గర్భిణీలకు కందిపప్పు, బియ్యం, గుడ్లు అందించడంతో పాటు చిన్నారులకు చిరుధాన్యాలతో చేసిన మిల్లెట్ ఫుడ్ అందిస్తున్నారు. భద్రాద్రి జిల్లాలో పదకొండు ఐసీడీఎస్ ప్రాజెక్టులుండగా వాటి పరిధిలో రెండు వేల అరవై అంగన్వాడీ కేంద్రాలు నడుస్తున్నాయి. ప్రస్తుతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గర్భిణీలు ఏడు వేల ఆరు వందల నలభై రెండు మంది ఉండగా బాలింతలు ఆరు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది మంది, ఏడు నెలల నుంచి మూడు సంవత్సరాలలోపు చిన్నారులు ముప్పై నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఏడు మంది, మూడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాలలోపు ఉన్న చిన్నారులు ఇరవై ఎనిమిది వేల ఆరు వందల నలభై నాలుగు మంది ఉన్నారు. మొత్తంగా పౌష్టికాహారం అందుకుంటున్న లబ్ధిదారులు డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల ఒక్క మంది ఉన్నారు. ప్రతిరోజు చిన్నారులు, గర్భిణీలను పర్యవేక్షిస్తూ అంగన్వాడీ టీచర్లు వారి ఎత్తు, బరువును కొలిచి నమోదు చేసుకుంటున్నారు. అవసరమైన వారిని వైద్య సేవల కోసం ఆసుపత్రికి తరలిస్తారు. న్యూట్రిషన్తో బాధపడుతున్న చిన్నారులను ఎన్ఆర్సీలకు పంపించడం, వారికి ప్రత్యేకంగా తయారు చేసిన ఆహారాన్ని అందిస్తున్నారు. దీని ద్వారా శరీరానికి కావలసిన శక్తి, ఎదుగుదల, పునరుత్పత్తి జీవక్రియలకు పోషకాలు అందుతున్నాయి. ఎక్కువ పోషకాలుండే ఆహారాలకు సంబంధించి కందిపప్పు, పెసరపప్పు, పచ్చిశనగపప్పు, శనగలు, కొర్రలు, సామలు, అరికెలు, ఊదలు, రాగులు వంటి చిరుధాన్యాలతో తయారు చేసిన ప్రత్యేక ఆహారం అందించడంతో అక్కడి వారు ఆరోగ్యంగా ఉంటున్నారు.
ఈ సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని గిరిజన లబ్ధిదారులు మాట్లాడుతూ తాను గర్భిణి అని తెలిసిన దగ్గర నుంచి అంగన్వాడీ కేంద్రానికి వచ్చి ఇక్కడే పప్పుతో కూడిన అన్నము, గుడ్డు, పాలు తీసుకుంటున్నానని, అలా తీసుకోవడం వల్ల తను తన బిడ్డ ఆరోగ్యంగా ఉన్నామని తెలిపారు.
ఇక్కడ గంగమ్మ కాలనీలో అంగన్వాడీ సెంటర్లో మేము రోజు వచ్చి భోజనం చేస్తాము. పాపకు కూడా ఇల్లు దగ్గరే కాబట్టి నేను ఇక్కడ మేడం దగ్గర అలవాటు చేస్తున్నా ఎయిట్ మంత్స్ పాపకు కూడా. ఇంకా మేడం రోజు పాలు, గుడ్డు, బాలామృతం పిండి, ఆకు ఆకుకూరలతో పప్పు భోజనం పెడతారు.
రోజు అంగన్వాడీలో అన్నం తింటున్నాం. గుడ్లు, బియ్యం అన్నీ ఇస్తున్నారు. అన్నం కూడా, పాలు కూడా ఇస్తున్నారు, గుడ్లు కూడా ఇస్తున్నారు, ఆకుకూర పప్పు ఇస్తున్నారు. తింటున్నాం రోజు అంగన్వాడీలో.
అంగన్వాడీ టీచర్ జ్యోతి మాట్లాడుతూ తమ ప్రాంతం పూర్తిగా ఆదివాసీ, గిరిజనులు, నిరక్షరాస్యులు ఉన్న ప్రాంతమన్నారు. ఇక్కడ చాలా మంది గతంలో రక్తహీనతతో బాధపడుతూ ఉండేవారని, అంగన్వాడీ కేంద్రం ఏర్పాటు చేసిన తర్వాత వారిని ప్రతిరోజు పర్యవేక్షిస్తూ వారికి పౌష్టికాహారం అందించడంతో ఇప్పుడు అందరూ ఆరోగ్యంగా ఉన్నారని తెలిపారు.
మా అంగన్వాడీ కేంద్రంలో ఒక పూట భోజనం ఆకుకూరలతో గర్భిణీలకు, బాలింతలకు ఇక్కడే పెడతాను. వాళ్ళు తింటారు. అప్పుడైతే గర్భిణీలు చాలా తక్కువ, హిమోగ్లో గ్లోబిన్ శాతం చాలా తక్కువ ఉండే. కానీ ఇప్పుడు అంగన్వాడీ కేంద్రంలో వచ్చి భోజనం చేయడం ద్వారా వాళ్ళకు హిమోగ్లోబిన్ శాతం కూడా పెరుగుతుంది. వీళ్ళకి మోటివేషన్ చేయడం ద్వారా వీళ్ళు అంగన్వాడీ కేంద్రానికి రాగలుగుతున్నారు. పిల్లల్ని కూడా అంగన్వాడీ కేంద్రంలో పంపిస్తున్నారు.
అంగన్వాడీ సూపర్వైజర్ మాట్లాడుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అంగన్వాడీ కేంద్రాల ద్వారా ప్రస్తుతం గర్భిణీలు, చిన్నారులకు అందిస్తున్న పౌష్టికాహారాన్ని వివరించారు.
ఈ సెప్టెంబర్ ఒకటి నుంచి కూడా పోషణ అభియాన్ టూ పాయింట్ ఓలో పోషకాహార వారోత్సవాలు మరియు పోషణ మాసం కార్యక్రమాలు జరుగుతాయి. ఈ ఈ కార్యక్రమాల్లో భాగంగా మేము అంగన్వాడీ కేంద్రాల ద్వారా ప్రతి గ్రామంలో కూడా పోషకాహార లోపం నివారణ కాను అనేక రకాలైన కమ్యూనిటీ బేస్డ్ ఈవెంట్స్ చేస్తాము. ఈ ఈవెంట్స్లో గర్భిణీ బాలింతలకు వచ్చే సీమంతాలు మరియు అన్నప్రాసనలు నిర్వహిస్తాము.
Bureau report, Doordarshan news.